ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నేనే మిమ్మును ఓదార్చువాడును. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో దైవజనుడు యెషయా ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నేను నేనే అని ప్రభు సర్వలోక సృష్టికర్త అయినటువంటి దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా నేను అనే మాట ఆయన తప్ప ఇంకెవరు కూడా చెప్పలేదు. ఎందుకనగా నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకనగా ఈ లోకంలో ఎవరు కూడా మనల్ని ఓదార్చేవారు లేరు, ఆదరించేవారు లేరు, ధైర్యపరిచేవారు లేరు. కానీ దేవుడు ఒక్కడు మాత్రమే ఓదార్చేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని వాక్యం ఇలాగనే సెలవిస్తుంది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు అని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినం నీ జీవితంలో ఆదరణ లేక, ఓదార్పు లేక ఎంతో కృంగిపోయి నిరాశ నిస్పృహల్లో కొట్టుకొని పోతుంటున్నావా? అలాగైతే ప్రభు నీ పక్షంగా ఉండి నిన్ను ఆదరించి ఓదార్చి ధైర్యపరిచేదానికి ఆయన ఎబినేజర్గా, ఇమ్మానుయేలుగా ఉంటున్నాడనే సత్యాన్ని ఎప్పుడు కూడా మనము మర్చిపోయే వారంగా ఉండకూడదని దేవుని వాక్యము ఖచ్చితంగా మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి తప్పిపోయిన కుమారుడు తన తండ్రి ఇంటికి తిరిగి బుద్ధి తెచ్చుకొని వచ్చినప్పుడు తండ్రి తనను ఓదార్చి చేర్చుకొని తిరిగి పూర్వస్థితిని తనకు అనుగ్రహించినట్లుగా దేవుడు చూ చూస్తూ ఉంటున్నాం దేవుని వాక్యంలో. ఈరోజు నీ స్థితి అలాగ ఉన్నదా? అయితే ప్రభు చెంతకు ఉన్న పాటన నీవు వచ్చినప్పుడు తప్పిపోయిన కుమారుని దేవుడు ఎలాగన తండ్రి చేర్చుకొని ఆదరించి ఓదార్స్తూ వచ్చినాడో అలాగన దేవుడు నిన్ను కూడా ఓదార్చాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. యోసేపు తన యొక్క తండ్రి ఇంటికి దూరమైనప్పుడు దేవుడు తనను ఓదార్చిన స్థితిని మనం చూడగలుగుతున్నాం. యోసేపు మనసు దేవునిపై ఆనుకొనుట ద్వారా తన జీవితంలో ఓదార్పు నొందుతూ వచ్చిన వాడుగా ఉంటున్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనుడో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తావని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అలాగన మన జీవితంలో దేవునిపై ఆనుకున్నప్పుడు ఆ ఓదార్పును మనం పొందుకొని అనేకులకు ఓదార్పునిచ్చే పాత్రలుగా మనం సిద్ధపరచబడతాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయును గాక.